అయోధ్యాకాండము తొమ్మిదవ సర్గము. కైక మందరను శ్రీరామ పట్టాభిషేక విఘ్నము సేయ నుపాయం నడుగుట అని మందర చెప్పగా విన్న కైకేయి కోపముచే నెర్రబడ్డ నేత్రములతో నొప్పు ముఖము గలదై వేడి నిట్టూర్పులు నిగుడుచుండగా కుబ్జను జూచి ఇట్లనెను: ఇప్పుడే రఘువంశశ్రేష్ఠుడగు రాముని అడవుల పాలు చేసి తొందరగా నా పుత్రుని యవరాజ్యమునందింపుగా నిలబెట్టెదను. మందర, రాముని రాజ్యభ్రష్టునిగను తొందరగా నా కుమారుని రాజుగాను చేయుటకు నుపాయం నొక్కదానిని చెప్పుము అని నా పాపపు కార్యములందు ప్రావీణ్యము గలది అయిన కుబ్జ కైకతో నిట్లనెను. బలిరే బలిరే, నీ కుమారుడు రాజ్యమును పొందుటకొక్క ఉపాయము తెలియలేకున్నావా? అదియు నీ మేలుగోరి తెల్పెదను వినుము. నీవు తెలిసియూ మర్చిపోయితివా, లేక నాకు చెప్పక దాచుచున్నావా? ఓ చెలువా, నీవే పూర్వము ప్రేమతో నాకు పలుమారులు చెప్పలేదా? నా మాట వినవలెననడు కోరిక నీకున్న ఎడల ఉపాయమును చెప్పెదను. బుద్ధిమంతురాలవై వినుము. సర్వమును విన్న తరువాత మనసులో నాలోచింపుము అని చెప్పిన కుబ్జ యొక్క మాటలు విన్నదై కైకేయి తన ప్రక్క నుండి కొంచెముగా లేచినదై సంతోషముతో కూడిన ముఖము గలదై కుబ్జతో నిట్లనెను: ఓ మందర, నా కుమారుడి భూమికి రాజగునట్లును రాముడెట్లైనను రాజు కాకుండునట్లును నొక ఉపాయమును చెప్పుము అను కైకేయికి పాపములనే ఆలోచించు మందర రామచంద్రుని విభవమును జరపగోరినదై సంతోషముతో కూడిన మనస్సు గలదై ఇట్లనెను. మందర కైకకు శ్రీరామ పట్టాభిషేకము విఘ్నము సేయనుపాయంబు చెప్పుట. పూర్వమొకప్పుడు దేవతలును రాక్షసులను యుద్ధము చేయుచుండగా శంబరాసురీంద్రుని జయింపనుండగా నింద్రుడు సహాయమర్దింపగా దక్షిణ దిశయందు దండకారణ్యముననుసరించి శత్రుపట్టణమగు వైజయంతము మీదకు శత్రువులను దపింపజేయ విధముగా రాజును నీవును వెడలలేదా? ఆ తిమిధ్వజుడగు శంబరుడు వందల కొలది మాయలు గలవాడు. ఆ యుద్ధరంగమున దెబ్బలు తగిలి గాయములై విశ్రాంతిగా నిద్రించుచున్న వారిని రాక్షసులు దుర్మార్గమైన వృత్తిచే పట్టి చంపుచుండగా ఆ సమయంన ఓ కైకేయి, నీ భర్త అయిన దశరథుడు క్రోధముతో అర్ధనుజులను దాకి యుద్ధమును చేయుచు ఆ రాక్షసులచే నొప్పింపబడి వ్రాలెను. గాయములైన రాజును చూచి నీవా రథమును దూరముగా రణస్థలము నుండి తోలుకొని పోయి రాక్షసుల బారి నుండి తప్పించిన దానవై కాపాడితివి. అట్లు రక్షించుటచే రాజు సంతోషించి నీకు రెండు వరములనిచ్చెను. ఓ కైక, నీకిష్టమైన వరములను రెండు కోరుకొనుమని రాజు చెప్పగా నీవు నీకు కావలసి వచ్చినప్పుడు కోరుకొనేదనని చెప్పితివి గదా. ఇప్పుడెట్లు మర్చిపోయితివి? నేను నీ క్షేమమును గోరుదానను గనక ఈ కథను నా మనసులో నుంచుకుంటిని. మందర కైకకు రాజుపై కోపం వచ్చినట్లు నటింపబోధించుట. తామరరేకుల వంటి కనులు గలదానా ఓ కైక, నీ భర్త నిన్ను సంభ్రమంతో చేరవచ్చినప్పుడు నీవు పూర్వమిచ్చిన వరములను కోరుకొనుము. శ్రీరామ పట్టాభిషేక ప్రయత్నము మాన్పించుటయును నీ భరతునకు రాజ్యాభిషేకమును శ్రీరాముడు పదునాలుగేండ్లు వనవాసం చేయుటను కోరుకొమ్ము.
పదునాలుగు సంవత్సరములు రాముడు అరణ్యమున నుండుటచే రాజైన నీ కుమారుని యందు ప్రజలకు ప్రీతి స్థిరపడును. ఓ కైకేయ రాజపుత్రి, కోపం వచ్చినట్లిప్పుడే పోయి మంచమును వీడి కోపగృహం నందు మాసిన చీర కట్టుకొని సంకోచమును మదిలో నుంచక నేలపై పరుండి నీ భర్త దగ్గరకు రాగానే ఏడ్చిచుండుము. వాని వంక చూడకుము, పిలిచినను పలకవలదు. నీ విభుడు నీ యందెంతో అనురాగం గలవాడు, ఇందు సందేహము లేదు. నీ అందున్న అనురాగముచే నీకై నిప్పులలో దూకమన్నను దూకును. నీ కోపమును రాజు చూడలేడు గనక ఓ తరుణి, అతడు నిన్నలగనిచ్చున ఓ సుందరి, నిశ్చయంగా నీకై ప్రాణములైనను విడుచును, భయపడకుము. నీ భర్త నీ మాట జవదాటడు. అమాయకురాల, సౌందర్యపు బలము నీకున్నదనుట తెలుసుకొనలేకున్నావు గదా. నీవు తలపెట్టిన కార్యమును మర్చిపోకుము. వెలగలిగిన ముత్యములను గాని బంగారమును గాని గొప్పవైన రత్నములను గాని ఎన్ని ఇచ్చెదనన్నను వానిపై మనసు పోనీయకుము. దేవతలకు రాక్షసులకు సంభవించిన యుద్ధమున రాజిచ్చిన రెండు వరములను నీవతనికి జ్ఞాపకము చేసిన నీవు తలుచుకున్న కార్యము పూర్తిగా నెరవేరును సుమా. నిన్ను మంచి మాటలతో లాలించి నీవు కోరిన కోర్కెలను తీర్చెదను చెప్పుమన్న రాజును ముందుగా నీవాడిన మాట తప్పవుగదాయని సత్యవాక్యమునకు కట్టుబడునట్లు చేసి, రాజా వేగముగా రాముని పదునాలుగేండ్లు అరణ్యవాసమునకు పంపుము, తర్వాత భరతుని నీ దాత్రికి పట్టముగట్టుము అని వేడుకొమ్ము. రాముడు అరణ్యవాసం చేయునట్లుగా పట్టుపట్టి కోరుము. రాముడు అరణ్యమునకు వెడలినంతయు మంచి జరుగును. మూల బలమంతయు నీ కుమారుని భయభక్తులతో సేవించును. రాముడు అడవులలోనే మృతి నొందును, ఇది నిక్కము. అట్లు జరగక ఒకవేళ రాముడు మరలివచ్చినను కైక, ఇంతలో నీ కుమారుడు లోకులను సంతోషపరచును, పూజింపదగిన వారలను పూజించును, క్రొత్త మిత్రులతో బలము పుంజుకొనును, రాజ్యములో కొంత బలమును సంపాదించును. ఓ కైక, భయమును దూరముగా పంపి వరములను కోరుటకు సమయమిదే సుమా. కనుక రాముని రాజుగా చేయనీకుము అని మందర చెప్పగా కైకయ్యను మిక్కిలి సంతోషముతో నిండిన మనస్సు గలదై విషం వంటి ఆ బోధను తనకు హితమని భావించెను. వెళ్ళరాని చోటులకు వెళ్ళగోరిన గుర్రపు పిల్లవలే ఆశ్చర్యమును పొందినదై కుతూహలము పెంపొందుచుండా కైక మందరతో సంతోషముగా నిట్లనెను. కైక మందరను మెచ్చుకొనుట. ఓ కుబ్జ, నీవింతటి ప్రౌఢవని నేనింతవరకు తెలుసుకొనలేనైతిని. కుబ్జలు ధరణిలోనెంతమంది లేరు? ఒక్కదానికైనను నీ సాటి నేర్పరితనమున్నదా? సూర్యవంశ శ్రేష్ఠుడగు రాజు యొక్క ఆశయమును నేనింతవరకు గుర్తింపనైతిని. నాకు సన్నిహితురాలవైన నీ ఒక్కతవే నా మేలును మనసునందు తలిచినావు కదా. వంకరటింకరగానున్న మరుగుజ్జు స్త్రీలెంతమంది లేరు? ఇస్సి వారి వంక చూచుటకైనను బుద్ధి పుట్టునా?
శరీరమున వంకరటింకరతనము గలిగియుండియు నీవు నీ విలాసములచే నీ ప్రియదర్శనముచే గాలికి వంగియున్న అందమైన పద్మమును తిరస్కరించుచున్నావు. భుజముల వరకు ఎత్తుగా పొంగియున్న నీ ఎదను చూచి సిగ్గుపడినదో ఎన్నట్లు సుందరమగు నాభితో కూడిన యుదరము మొదలుకొనియున్న శరీరభాగము సన్నగిలినది. అందముగా నిండయున్న జగనభాగమును, బలిసియున్న పెద్ద స్తనములను, నిర్మలమై నీలమై చంద్రసదృశమైన ముఖమును, మనోహరమైన మొలనూలి గంటల మ్రోతయును, పొందికైన పిక్కలను, పలుచనై పొడవుగానున్న పాదములను గలిగిన మందర ఎంత అందముగానున్నావే. తెల్లనైన చీరను గట్టి పొడవైన తొడలతో నొప్పుచు మెల్లగా నా ముందు నీవు నడుచుచుండగా మదించిన రాజహంసి యన దగియున్నావు. ఆ శంబాసురుడు వేయి మాయలను మాత్రమే నేర్చను. ఓ చెలియా, ఆ మాయలు నంతకు మించిన వేనవేల మాయలు నీలో కొల్లలుగానున్నవి గదా. రథము యొక్క గుణము వలె నీ దీర్ఘమైన వక్షమునందు రాజనీతులు కుట్రలు నిల్వయున్నటులా నేడే తెలుసుకుంటిని. భరతుడు యవరాజ్యమున పట్టభద్రుడైనచో రాముడు తొందరగా వనములకు వెళ్ళినట్లయినా ఓ చానా, నీ ఎదకు శ్రేష్టములగు మణులతో గూర్చిన దండను చుట్టబెట్టెదను. నీ వదనమున తిలకమును దిద్దెదను. శరీరమున ఆభరణములుంచెదను. నీకు కట్టుకొనుటకు మంగళకరములగు వస్త్రములనిచ్చెదను. నీవు చంద్రబింబము నెకసెక్కములాడు సాటిలేని మొగముతో దేవతాస్త్రీని బోలి నీకు కాని జనులను గర్వముతో తిరస్కరింపగలవు. ఎల్లప్పుడూ నీవు నన్ను సేవించు విధముగా నీ కుబ్జలందరును నీకు వశవర్తులై సేవ చేయుచుండగా మిగుల ప్రకాశించెదవు. వేదికయందు అగ్నిహోత్రుని వలె తెల్లనైన మెత్తని పడకయందు పరుండి తన్ను చూచి పొగుడ్చున్న కైకను చూచి కుబ్జ ఆలస్యము చేసినచో గతజల సేతుబంధనమగును గదా. కైక కోపగృహమును జొచ్చుట. లేలెమ్ము, రాజు వచ్చెడు వేళ ఎగుచున్నది. ఓ చంద్రముఖి, వెడలి ఎదురుచూచుచుండమని పలకగా ఆ చంచలనైన యగు కైక మందరతో గూడి కోపగృహంను విసురుగా ప్రవేశించెను. కైకేయి తన సౌందర్యమును చూచి గర్వించినదై రాజంత పని చేయుటకు పూనుకున్నాడు గదాయను క్రోధము గలదై ప్రకాశవంతములైన బంగారముతో మణులతో తయారు చేయబడిన ఆభరణములు, తారహారములు మొదలైనవి దూరముగా తీసివైచి ఈ ప్రకారముగా కుబ్జతో చెప్పెను. ఓ కుబ్జ, నా నియమమును వినుము. రఘురాముడు అరణ్యమునకు వెడలగా వెంటనే నా కుమారుడు రాజుగావలెను. లేదా ఓ మందర, నన్నుపేక్ష చేసిన ఆ రాజునకు నేను చచ్చిన కబురును నీవు నివేదింపవలెను. ఒకవేళ రాజు రామునకే అభిషేకం చేసనేని భూమి మీద నా జీవితం ఇంతవరకే సుమా. చీచి, మణులను ఆభరణములను వస్త్రములను బంగారములను నెందులకు అని కైక పలకగా క్రూరమైన మాటలు చెప్పుటలో నేర్పుగలిగిన కుబ్జ ఆ కైకేయిని చూచి రఘువంశ రామచంద్రునకు మిక్కిలి చేటు కలుగునట్లు ఇట్లనెను. ఓ భామిని, వినుము. సీతాదేవి భర్త అయిన రాముడే భూమికి రాజైనచో నీవును నీ కుమారుడును నిశ్చయముగా కష్టములు పొందెదరు. దీనిని మరవబోకు సుమా.
అందుచేత నీవే విధముగానైనను నీ కుమారుడు రాజగునట్లు ఆలోచించుము అని అనేక విధముల కుబ్జ బోధింపగా కుబ్జ మాటలనెడు బాణములచే కొట్టబడినదై కైకేయి చేతుల నెదపై చేర్చి కోపావేశము చేత వికలమైన మనస్సు గలదై ఆహా నా భర్త ఇట్లు చేయునా అని తలంచుచు మందరను పొగుడుచు తన భర్తను నిందించుచు ఔరా ఎంతకు తెగించెను, అయ్యో నా మగడని నా ప్రియుడని నమ్మిన నాకింత దుఃఖము కలిగించెనే ఎనుచు కుబ్జను చూచుచు, ఓ కుబ్జ వినుము, నేనిక్కడ నుండి యమధర్మరాజు పట్టణమునకు వెళ్ళుటయో లేక భరతుడే భూమికంతటికీ రాజగుటయో జరగవలెను. రాముడు చాలా కాలం అడవులలో తిరుగుచుండగా నా కనులు చల్లగా నుండినట్లు చూచెదను. ఓ మందరా, ఆ రాముడు గనక రేపే అడవులకు వెళ్ళకపోయినచో నేను పాన్పునందు బరుండను, పూలదండలను ధరించను, నా కన్నులకు కాటుకను పెట్టుకొనను, నీళ్లను గాని అన్నమును గాని ముట్టుకొనను, చందనము పూసుకొనను. నేను బ్రతుకుదుననుకొనుచున్నావా అని పరుషమైన మాటలను పలుకుచు కైకేయి భూషణములు తీసివేసినదై కోపాతిశయముచే నల్లబడిన ముఖము గలదై ఇంట మంచి పాన్పున బరుండక నేలను బడిన కిన్నెర స్త్రీ వలె నొప్పెను. నక్షత్రములు మాసిపోవునంతటి చీకటి గ్రమ్మిన ఆకాశమో ఎనునట్లొప్పెను. అయోధ్యాకాండము తొమ్మిదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.